మున్సిపల్ కార్మికులతో కలిసి సహబంతి భోజనాలు చేసిన కోనేరు కోనప్ప. 11వ రోజు మున్సిపల్ కార్మికుల సమ్మెలో కోనేరు కోనప్ప. మీ వెంట ఉండే పోరాడుతాం. మున్సిపల్ కార్మికులపై రాజకీయం చేయొద్దు. కొమురం భీమ్ ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మున్సిపాలిటీ కార్యాలయం ఆవరణలో ఈఎస్ఐపీఎఫ్ వేతనాల కోసం పారిశుద్ధ కార్మికులు చేస్తున్న సమ్మెకు తోటి తాజా మాజీ కౌన్సిలర్లు నాయకులతో కలిసి మద్దతు తెలిపారు.
కలిసి వెళ్ళి మాట్లాడితే కొంత శాలరీ ఇస్తాము ప్రజెంట్గా, మిగతా ఆదాయం ఎట్లయితే వసూలు అవుతుందో వసూలు అయినా కొద్దీ మేము క్లియర్ చేసుకుంటూ పోతాము అని చెప్పి మేడం. అట్లా ఇచ్చి ఆదాయం అయినాక అయితేనే ఇంత లేట్ అయింది. ఇప్పటికి 5 నెలలు అయిపోయింది. ఈరోజు రేపటి నుంచి 6వ నెల, మరి 6 5 నెలలు.
కాగజ్ నగర్ పట్టణంలోని త్రిశూల్ పహాడ్లో గల శ్రీ షిర్డీ సాయి మందిర్లో శ్రీ షిర్డీ సాయి సేవా సమితి వారి క్యాలెండర్ను ఆవిష్కరించిన సిర్పూర్ శాసన సభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఈ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో సాయి బాబా మందిర కమిటీ సభ్యులు రాజేందర్ జాంజోడ్, మహావీర్ లోయ, అరుణ్ లోయ, భాజపా పట్టణ ప్రధాన కార్యదర్శి కొండ తిరుపతి, పట్టణ ఎస్సీ మోర్చా అధ్యక్షులు చిప్పకుర్తి శ్రీనివాస్, చేరాల శ్రీనివాస్, వలపుదాసు రమేష్, అనిల్, సాయి, భూపాల్ రావు, రాములు తదితరులు పాల్గొన్నారు. దుప్పట్లు పంపిణీ చేసిన పోలీసులు. కాగజ్ నగర్ పట్టణంలో స్థానిక డీఎస్పీ ఆఫీస్ నందు ట్రాఫిక్ ఎస్ఐ యాదగిరి జన్మదినము సందర్భంగా వికలాంగులకు కాగజ్ నగర్ డీఎస్పీ మొహమ్మద్ వహీద్ ఉద్దీన్ చేతుల మీదుగా దుప్పట్లు, అన్నం పాకెట్స్ పంపిణీ చేయడం జరిగినది. దుప్పట్లు పంపిణీ చేసిన పోలీస్ వారికి కయ్యూం మరియు వికలాంగుల కుటుంబం వారు ధన్యవాదములు తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీసులు మరియు వికలాంగులు ఉన్నారు.
डीएसपी साहब के हाथों से हैंडीकैप लोगों का, आजमा के लोगों को बेडशीट सर्दी के मौसम में दी जा रही है। सर एक बार।
రాజ్యాధికార పార్టీ కొమురం భీం జిల్లా ప్రధాన కార్యదర్శి మరియు అనుచరవర్గం రాజీనామా. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా తెలంగాణ రాజ్యాధికార పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఉప్పరి నగేష్ మరియు తన అనుచర వర్గం టీఆర్పీ పార్టీని కొన్ని అంతర్గత కారణాల వలన పార్టీలో పనిచేయలేకపోతున్నామని, ఈ పార్టీకి రాజీనామా చేస్తున్నామని వెల్లడించారు. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా టీఆర్పీ పార్టీ ప్రధాన కార్యదర్శి ఉప్పరి నగేష్ మాట్లాడుతూ, కొన్ని అంతర్గత కారణాల వల్ల టీఆర్పీ పార్టీలో కొనసాగలేనని భావించి నేడు పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. తనతోపాటు తన అనుచర వర్గం కూడా పార్టీకి రాజీనామా చేస్తున్నట్టుగా ధృవీకరించిన రాజీనామా కాపీని సంబంధిత ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి కొమ్ముల ప్రవీణ్ రాజ్ కి పంపించినట్టుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో కడారి
అంటే 7200 టీం ఉన్నప్పుడు జిల్లా అధ్యక్షునిగా నేను పనిచేసినాను 3 సంవత్సరాలు. జిల్లా అధ్యక్షునిగా పనిచేసినప్పుడు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి మండలానికి కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీలను బలోపేతము కూడా చేయడం జరిగింది. తీన్మార్ మల్లన్న అంటే ఎవరో గ్రామ గ్రామానికి తెలియజెప్పడం కూడా జరిగింది. అలా పనిచేస్తున్నటువంటి నాకు టీఆర్పీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఎప్పుడైతే తీన్మార్ మల్లన్న 100 రోజుల క్రితం పెట్టినాడో పార్టీలో కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా వాళ్ళు ప్రకటించడం జరిగింది. ప్రకటించే ముందు కూడా నేనేం చెప్పానంటే, నేను జిల్లా అధ్యక్షునిగా చేశాను, నాకు కింది పోస్టు అవసరం లేదు, వద్దు అని కూడా చెప్పడం జరిగింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి కొమ్ముల ప్రవీణ్ రాజుకు స్పష్టంగా చెప్పిన నేను, ఎందుకంటే నేను సీనియర్ని, నాకు అనుభవం ఉంది, నాకు ప్రతి మండలంలో పరిచయాలు ఉన్నాయి, కాబట్టి నన్ను అధ్యక్షునిగా ప్రకటించండి అని ప్రాధేయపడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయినా కూడా నన్ను అధ్యక్షునిగా చేయకుండా ప్రధాన కార్యదర్శిగా వాళ్ళు ప్రకటించారు. ఇంకా ముఖ్య విషయము ఏంటిదంటే, ఈ పార్టీ పెట్టింది బీసీల కోసం. తీన్మార్ మల్లన్న గారు ఎస్సీ ఎస్టీ మైనార్టీలను కలుపుకొని పోదామని అంటున్నాడు. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో వాళ్ళ పేరు వాళ్ళ ఊసు కూడా ఎత్తడం లేదు. చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇంకొక విషయం ఏంటిదంటే, మొన్న జరిగినటువంటి ఈ కమిటీలు ఏదైతే జిల్లా కమిటీలు వాళ్ళు వేసిండ్రో, తెలంగాణ రాష్ట్రములో 33 జిల్లాలు, ఈ 33 జిల్లాలను మనం పరిశీలన చేసినట్లయితే ప్రతి జిల్లా అధ్యక్షుడు బీసీ అధ్యక్షుడే ఉన్నాడు. ఇక్కడ నాకు అన్యాయం ఎందుకు జరిగింది అంటే, నేను ఒక దళితుని కాబట్టి నా రాజీనామా పత్రము ఇది రాసి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ అయిన కొమ్ముల ప్రవీణ్ గారికి పంపించడం జరిగింది. ఈ హార్డ్ కాపీని నేను తీన్మార్ మల్లన్న గారికి పోస్టు ద్వారా నేను పంపిస్తాను తప్పకుండా. అయితే నా అనుచరులు కూడా నా మాటకు లోబడి నా మీద ఉన్న ప్రేమను బట్టి ఈ పార్టీని వాళ్ళందరూ కూడా వీడుతూ ఉన్నారు. కాబట్టి ఇది మీరందరూ జ్ఞాపకం ఉంచుకోవాలన్న మనవి.
నూతన సంవత్సరం రోజున మన తెలంగాణ రాజ్యాధికార పార్టీ కొమురం భీమ్ జిల్లా ప్రధాన కార్యదర్శి మన ఉప్పరి నాగేశన్న గారు ఈరోజు తెలంగాణ రాజ్యాధికార పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. మేము తన వెంట ఉండి తన అడుగుజాడలో ఉన్నటువంటి మేము కూడా ఆయన లేనిది మేము ఈ పార్టీలో మేము పనిచేయలేమని చెప్పేసి మేము కూడా ఆయనతో పాటు పార్టీని వీడుతున్నాము. ఈ సందర్భంగా ఇప్పుడు ఈ మాట కూడా అసలు మేము చెప్పాల్సిన అవసరం కూడా లేకపోవచ్చు, కానీ మా వంతు మాత్రం ఒక అవసరం ఉంది. ఎందుకంటే మేము లైవ్లో కూడా ఆయన మన మల్లన్న చేతుల మీద కూడా కండువలు కప్పుకున్నాము. అట్లనే ఎన్నో సమావేశాలకు కూడా మేము అటెండ్ అయినాము. మేము ప్రతి క్యూన్యూస్ ఆఫీసుకు కూడా చాలాసార్లు పోవడం జరిగింది. అందుకోసం అని చెప్పేసి మేము కూడా అన్న ద్వారా మేము నాగేష్ అన్న ఎక్కడ ఉంటే మేము అక్కడే ఉంటామని చెప్పేసి ఆయన ద్వారా మేము ఈ పార్టీని వీడుతున్నాము. మాకు కలిగిన బాధ ఏంటి అంటే అన్నను ఒక ఎస్సీ దళితుడు అని చెప్పేసి క్యూన్యూస్ ఆఫీస్లోనే ఒక మన ఎట్లా అంటే మన కొమ్మల ప్రవీణ్ రాజు గారు ఒక క్యాస్ట్ అడ్డం వచ్చిందని చెప్పేసి జిల్లా అధ్యక్షుడిగా ఇంతకుముందు ఉన్న క్యాండిడేట్ను తీసి ఈరోజు మనం ప్రధాన కార్యదర్శి చేసిండ్రు. ఈరోజు ప్రధాన కార్యదర్శి చేసినప్పటికీ కూడా మేము మాకు మనసు సంబోధించక మేము ఏం చేసినామంటే మేము ఇందులో పార్టీలో పనిచేయలేకపోయినాం. మేము ఒకటి ఏంటంటే అన్న సైనికుడిగా ఉన్నా అంటే ఉన్నా కార్యకర్తగా మేము మిగిలిపోయినాం. ఈ 3 నెలలు కూడా అన్న కార్యకర్తలాగానే అన్న వెంటనే ఉన్నాం తప్ప మేము ఎటు పోలేదు. టీఆర్పీ పార్టీలోనే ఉంటే మేము ఇన్ని రోజులు కూడా. కానీ ఇప్పటి నుంచి వెళ్ళి అన్న వెళ్తుండే కనుక మేము కూడా ఆయన అడుగు జాడలు నడవడానికి మేము అందరం కూడా ఆయన నమ్ముకొని ఉన్నాం కనుక, ఎందుకంటే మాకు ఇక్కడ జిల్లాలో ఎలాంటి సమస్య వచ్చినా ఒక మాకు కార్యకర్తలకు కావచ్చు, ఇంకా ఎవరికైనా కావచ్చు, అన్నకి సంగతి అన్నకి ఆపద ఉంది అన్న అంటే ఏ రాత్రి అయినా రాత్రి 12 గంటలకు కానీ 1 కానీ ఎప్పుడు కానీ ఫోన్ చేస్తే అప్పటికప్పుడు స్పందిస్తుండే. ఆయన దూరం ఉన్నా కానీ ఆయన ఇక్కడ పరిష్కారం, ఈ సమస్యకు పరిష్కారం ఎట్లా అనేది ఆయన భావించి ఆయన చేస్తుండే. ఇంతకుముందు గతంలో కూడా అట్లా చేయడం కూడా జరిగింది. అయితే దాని వలన అలాంటి వ్యక్తిని మేము కోల్పోవడం అనేది మాకు మంచి అనిపించడం లేదు. అందుకోసమనే మేము ఆయన ఎక్కడ ఉంటే మేము అక్కడే ఉంటామని చెప్పేసి ఆయన అడుగు జాడలోనే మేము ఉంటామని చెప్పేసి ఆయన వెంటనే మేము ఉంటామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జై తెలంగాణ.